రమ్య హాస్పిటల్లో ఒకే ప్రసవంలో ముగ్గురు పిల్లలు జననం. kakinada రమ్య హాస్పిటల్ నందు శస్త్రచికిత్స నిర్వహించగా ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలు, ఇద్దరు బాలురు, ఒక బాలికకు జన్మనిచ్చినట్లు హాస్పిటల్ డాక్టర్ తెలిపారు. తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారని, వారి బరువు సక్రమంగా ఉందని తెలిపారు. ఆమెకు వివాహం జరిగి 4వ సంవత్సరమని, ఇది మొదటి కాన్పని అన్నారు. గతంలో ఒకేసారి నలుగురికి జన్మనివ్వటం జరిగిందని.
అయితే చాలా మంది ఉన్నారండి. అంటే ట్విన్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. కానీ ఒకసారి అయితే నలుగురు పుట్టారు. అంటే నలుగురు ఒక అప్పుడు క్షేమంగా ఉన్నారన్నమాట. నలుగురు అమ్మాయిలే. బట్ వాళ్ళ తండ్రి కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు.
అది ఎప్పుడండి? ఎన్ని సంవత్సరాలు చెప్పారు?
అది ఆల్మోస్ట్ కరెక్ట్గా నాకు ఐడియా అంటే ఏ ఇయర్ అనేది గుర్తులేదు కానీ బట్ I think పిల్లలు చాలా పెద్దవాళ్ళు అయ్యారండి.
కాజులూరు అండి.
అంటే కాజులూరు కాదు, అంటే వాళ్ళ పిల్లలు కూడా తీసుకొస్తూ ఉంటారండి.
కాజులూరు అండి. కాజులూరు.
ఇప్పుడు స్కూల్కి అట్లా వెళ్తున్నారు మామూలుగా.
10 years above అండి.
madam
10 ఇయర్స్ అవ్వకపోవచ్చేమోనండి. అంటే నేను లాస్ట్ బర్త్డేకి చూసినప్పుడు అయితే అంటే ఎగ్జాక్ట్గా కాజులూరు అండి, కాజులూరు.
పోనీ వాళ్ళది ఏ ఊరండి వాళ్ళది? కాజులూరా?
మేడం ఒకసారి అయితే చూపిస్తారండి.
చూపిస్తాను. తో బిడ్డలు కూడా చక్కగా ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మంచిగా ఉన్నారు. త్వరగానే రికవర్ అయిపోయారు.
మేడం మేడం గారు, బేబీస్ బాబు అని పిల్లలు
క్షణం ఫోటో
వెయిట్ ఎంత ఉందండి?
ఎలా?
బేబీస్ ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి. సో ఇద్దరు
ఓకే చెప్పండి.
మేడం గారు, ఇప్పుడు వీళ్ళకి ఎన్ని సంవత్సరాల కింద పెళ్ళి అయిందండి?
వీళ్ళకి మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అట్లా అవుతుందండి.
ఇదే ఫస్ట్ కాన్పండి.
ఇదే ఫస్ట్ కాన్పు.
బేబీ వెయిట్ ఎంత మీ చూడండి.
Caesarean madam, normal delivery?
సిజేరియనే చేయాలండి. అంటే ట్రిప్లెట్స్కి ఎప్పుడు మనం సిజేరియనే చేయాలి. బేబీస్ వెయిట్ కూడా అంటే 2.5 to 2.7 అట్లా ఉంటుంది.
వైద్యులు రాశాను, రాసి ఇచ్చేవారు.
క్షణం.